Sir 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 thank you sir. నేనెవరు తెలియకుండానే నా కోసం ఇంత రిస్క్.
మా నాయన ఎప్పుడో మాట చెప్పేటోడు, ఆకలిని వచ్చినోనికి అన్నం పెట్టాలి, ఆపదని వచ్చినోనికి నీ ప్రాణం పెట్టాలి అని.
నీ అడ్డాకి రప్పించి కొట్టడం కాదురా, దమ్ముంటే మా అడ్డాకిరా.
మీలాంటి అడ్డమైన కొడుకులను కొట్టడానికి అడ్డా దేనికిరా? కావాలంటే ఏ అడ్డాకైనా వస్తా చెప్పు. కడప సెవెన్ రోడ్ సెంటర్ ఓకేనా? అనంతపూర్ సప్తగిరి సర్కిల్, కర్నూలు కొండారెడ్డి బురుజు, విజయవాడ బెంజ్ సర్కిల్, కరీంనగర్ కశ్మీర్ గడ్డ, नहीं तो बोल धूलपेट तेरा शेर का अड्डा चलेगा? मारे तो दिमाग दिल में आ जाना, दिल गुर्दों में गिर जाना, गुर्दे घुटनों में उतर जाना. చెప్పడంలో కన్ఫ్యూజన్ ఉండదు, కొట్టడంలో కాంప్రమైజ్.